అబ్రాము యొక్క అసలు పేరు అబ్రాము. మొదటి పేరు ఏమిటండి? అబ్రాము. అబ్రాముని దేవుడు అబ్రహాముగా మార్చారు. అబ్రాము యొక్క పేరుని దేవుడు అబ్రహాముగా మార్చి అతను ఎంతగానో ఆశీర్వదించిన విధానం మనం చూస్తా ఉన్నాం. దేవుడు వాగ్దాన పుత్రుడినిచ్చి అబ్రామును సంతోషపరిచి, అబ్రామును మాత్రమే కాదు, అబ్రాము తర్వాత ప్రతి తరాన్ని కూడా దేవుడు ఆశీర్వదించారు. హల్లెలూయా. అబ్రాము నిజమైన దేవుడు ఎవరు అనే యొక్క సత్యాన్వేషణలో ఉన్నాడు. నిజమైన దేవుడు ఎవరు అని అతడు వెతుకులాడుతూ ఉన్నాడు. చాలా వాటిని చూచాడు, చాలా వ్యక్తుల దగ్గరికి వెళ్ళాడు, చాలా అంశాలు అతడు ధ్యానిస్తూ వచ్చాడు. కానీ నిజమైన దేవుడు దేంట్లోనూ అతనికి కనపడలేదు. నిజమైన దేవుడు ఎక్కడా కూడా అతనికి కనపడలేదు. ప్రియ సహోదరి సహోదరులారా గమనించండి, నిజమైన దేవుడు కొరకు ఎంతో తృష్ణ కలిగి ఉన్నాడు అబ్రామ్. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున దేవుని సేవకుడిగా నేను చెప్పే మాట ఏమిటంటే, నిజమైన దేవుడు ఎవరు అనే తృష్ణ ఎవరికైతే ఉంటుందో వారిని దేవుడు దర్శిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజమైన దేవుడు ఎవరు అనే తృష్ణ, ఆ ఆశ, ఆ కోరిక మీకుండగలిగితే, నిజమైన దేవుడు ఎవరు అని తెలుసుకోవాలనే ఆ తపన మనిషికి ఉండగలిగితే నిజమైన దేవుణ్ణి ఆ మనిషి ఖచ్చితంగా కనుగొంటాడు. చాలామంది ప్రజలు దేవుణ్ణి వెతకాలి అనే ఆలోచన లేదు. ఎందుకంటే మనం బిజీ లైఫ్లో ఉన్నాం. అస్సలు ఖాళీ ఉండట్లేదు మానవుడికి. తినటంలో ఖాళీ ఉండట్లేదు, తిరగటంలో ఖాళీ ఉండట్లేదు. అర్థమైందండి? ఎన్నో పనులు, ఎన్నో పనులు, ఎన్నో పనులు. ఉదయకాలం మొదలుకొని రాత్రి పడుకునే వరకు దేవుని వెతికే ఆలోచన మనిషికి ఉండట్లేదు. ఎందుకంటే ఈరోజు మనిషి దేవుడైపోతున్నాడు. ఈరోజు మనిషే దేవుడైపోతున్నాడు. ఈ రోజున మానవుడు ఎన్నో చేయాలనుకుంటున్నాడు, ఎన్నో సాధించాలనుకుంటున్నాడు. అయితే ఈ ప్రస్తుత దినాల్లో ఉన్న ఆ ప్రస్తుత టెక్నాలజీని బట్టి, ఆ ప్రస్తుత పరిస్థితులను బట్టి మానవుడు అనుకుని నేను ఎన్నో సాధించేస్తున్నా, ఎన్నో కనిపెట్టేస్తున్నాను అనుకుంటున్నాడు. కానీ ఏది మానవుడు కనిపెట్టినా కూడా అది మానవుని జీవితంలో సంతృప్తి లేని జీవితం. మానవుడు తను కనిపెట్టిన దాన్ని బట్టి ఏమాత్రం కూడా సంతృప్తి చెందట్లేదు, ఆనందించట్లేదు.
అతడు ఏమాత్రము కూడా సంతోషముగా లేడు. ఈరోజున ప్రియులారా గమనించండి, దేవుడు మనల్ని ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అది ఎప్పుడో తెలుసా? నీవు దేవుణ్ణి వెతకాలి. హల్లెలూయా. ఆనాడు అబ్రాము దేవుణ్ణి వెతకటానికి సిద్ధపడ్డాడు. అబ్రాముని దేవుడు వెతికాడు. వెతికిన వారికి దొరికేవాడు ఆయన. హల్లెలూయా. వెతికిన వారు ఆయన కనుగొంటారు. ఆమేన్. కాబట్టి అబ్రాము దేవుని వెతికాడు. నిజమైన దేవుడు ఎవరు అనే ఆ సత్యాన్వేషణలో అబ్రాము ఉంటూ ఉండగా జీవము కలిగిన దేవుడు అబ్రాముతో మాట్లాడటం మొదలుపెట్టాడు. అబ్రామా, నీవు నీ దేశాన్ని విడిచిపెట్టు, నీ బంధువులు విడిచిపెట్టు, నీ తండ్రింటి వారిని విడిచిపెట్టు. ఎందుకంటే వారందరూ కూడా విగ్రహారాధనలో ఉన్నారు. వారందరూ కూడా నిజమైన దేవుని ఎరగని స్థితిలో ఉన్నారు. వారందరూ కూడా ఏమండి ఆ అన్య ఆచారాలు కలిగిన స్థలములో, ప్రదేశంలో, ఆ దేశంలో వారు నివాసం చేస్తున్నారు. వారిలో నుండి దేవుడు అబ్రాముని బయటికి పిలిచాడు. హల్లెలూయా. అబ్రాము దేశాన్ని విడిచిపెట్టాడు, బంధువులను విడిచిపెట్టాడు, తండ్రింటి వారిని విడిచిపెట్టి దేవుడు చూపించు దేశానికి అబ్రాము బయలుదేరాడు. హల్లెలూయా. అబ్రాము జీవితంలో మనం నేర్చుకునే మొదటి మాట ఏమిటంటే, మొదటి పాఠం ఏమిటంటే, అబ్రాము దేవునికి విధేయుడు. హల్లెలూయా. అబ్రాము దేవునికి విధేయత చూపించాడు. విధేయత చూపించడం అంటే అర్థం ఏమిటంటే, మనకంటే ఎవరైతే పైన ఉన్నారో వారు చెప్పింది చేయటమే విధేయత, వారు చెప్పిన మాటకు లోబడటమే విధేయత. హల్లెలూయా. దేవుడు ఆకాశమందున్నాడు, మనుషులమైన మనము భూమి మీద ఉన్నామని మాత్రం గుర్తు పెట్టుకోవాలి. హల్లెలూయా. అర్థమైందండి? దేవుడు ఎక్కడ ఉన్నారు? ఆయన ఆకాశమందున్నారు, ఆయన పరలోకములో ఉన్నారు. ఆకాశమందున్న దేవుడు, పరలోకం పరమందున్న దేవుడు ఆయన మనల్ని చూస్తున్నాడు. మనము భూమి మీద ఉన్నాం, మనము ఈ భూమి మీద చలిస్తున్నాం. మన యొక్క ఉనికి ఎక్కడంటే దేవుడే మన ప్రారంభమై ఉన్నారు. దేవుడు మనల్ని ఈ భూలోకానికి తీసుకుని వచ్చారు, దేవుడు మనల్ని కలగజేశారు. కాబట్టి మన యొక్క ఉనికి ఎక్కడ ఉందంటే దేవుడే మన ఉనికి, మన ప్రారంభము దేవుని యొద్దనే ఉంది. కాబట్టి ఈ రోజున నేను భూమి మీద ఉన్నాను అనే ఆలోచన ప్రతి మానవుడు కూడా కలిగి ఉండాలి. హల్లెలూయా. ఆయన పరమందు ఉన్నాడు, అందుకని మనం ప్రార్థిస్తున్నాం, పరలోకమందున్న మా తండ్రి అని మనం ప్రార్థన చేస్తున్నాం. ఆయన పరలోకంలో ఉన్నాడు, ఆయన పరమందు ఉన్నాడు. ఆ దేవుడు నిన్ను ఆకాశం నుండి నిన్ను తొంగి చూస్తూ ఉన్నాడు, నీ బ్రతుకును చూస్తున్నాడు, నీ నడవడికను చూస్తున్నాడు, నీ ప్రవర్తన చూస్తున్నాడు. అబ్రాము దేవునికి విధేయుడు. అబ్రాము దేశాన్ని విడిచిపెట్టడం అంటే కష్టమా సులభమా? కష్టమే కదండి, చాలా కష్టం.
చాలా కష్టం. దేశాన్ని విడిచిపెట్టడం చాలా కష్టం. మేరా భారత్ మహాన్ అంటాం కదా, ఎక్కడికి వెళ్ళినా కూడా దేశాన్ని విడిచిపెట్టడం కష్టం. కానీ ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా విదేశాల్లో చదువుకోవడానికి అనేక మంది దేశాన్ని విడిచిపెడుతున్నారు. తర్వాత బంధువులు విడిచిపెట్టడం కూడా కష్టమే. ఎందుకంటే ఎప్పుడు బంధువర్గముతో ఒక మంచి సన్నిహితమైన సంబంధము ప్రతి మనిషికి కూడా ఉంటుంది. బంధువులు విడిచిపెట్టడం కూడా కష్టమే. ఉదాహరణకు చూడండి, మనము కొంతమంది బాగా మంచి స్నేహము బంధువులతో కలిగి ఉంటారు. వారిని విడిచిపెట్టాలన్నా కూడా కొంచెం కష్టమే. మూడోదిగా తండ్రి ఇంటి వారిని విడిచిపెట్టడం అది చాలా కష్టం. దేశాన్ని విడిచిపెట్టడం కష్టమే, బంధువులు విడిచిపెట్టడం ఇంకా కష్టమే. కానీ తండ్రి ఇంటి వారిని విడిచిపెట్టడం ఇంకా చాలా చాలా కష్టం. ఇది ఎవరికి తెలిసిద్దంటే ఆడపిల్లలకు తెలిసిద్ది కదండి. ఆడపిల్లలు పెళ్లి చేసుకునే ఆనందంలో, అవునా, పెళ్లి చేసుకునే ఆనందంలో సంతోషంగా పెళ్ళి అవుతుంది అనుకుంటారు. కానీ పెళ్లి కుదిరిన దగ్గర నుంచి వారిలో ఒక వెలితి, వారిలో ఒక బాధ, వారిలో ఒక వేదన ఉంటుంది. అవునండి. ఆ బాధ ఎప్పుడు కనిపించింది? తల్లిదండ్రులను విడిచిపెట్టేసి అప్పుడు భర్త దగ్గరికి వస్తారు కదా, అప్పుడు ఏడుస్తారు. ఏడ్చి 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 ఉదయకాలం, పెళ్ళి ఉదయకాలం అనుకుంటా చాలాసార్లు చాలా టైం ఏడుస్తారు. అందుకని లేటుగా వస్తారు అనుకుంటా ఆడపిల్లలు పెళ్ళిళ్ళకి. అవునండి. ఏడ్చి ఏడ్చి ఏడ్చి, అవునా, తర్వాత వెళ్ళమన్నా వెళ్ళరు. ఎందుకంటే ఇక భర్తే సర్వస్వం కనుక. అవునండి. అబ్రాహాము యొక్క జీవితం మనం చూస్తే దేశాన్ని, బంధువులను, తన్నింటి వారిని విడిచిపెట్టాడు. అది ఒక మాట గుర్తుపెట్టుకోండి, మనకు తెలిసిన వారు ఎవరైనా మనం ఒక స్థలానికి వెళ్ళు, అక్కడ బాగుంది, అక్కడ ఉద్యోగం ఉంది, అక్కడ ప్రతి పరిస్థితి నీకు అనుకూలంగా ఉంటుంది అని చెబితే మంచిదే, వెళ్ళిపోవచ్చు. కానీ అబ్రాముతో మాట్లాడింది ఎవరో తెలుసా? సజీవుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు. కానీ ఆ దేవుని గురించిన పరిచయము అంతగా అబ్రాముకి లేదు. ఆ అన్వేషణలో నిజమైన దేవుడు ఎవరైనా అన్వేషణలో అబ్రాము ఉన్నాడు. కానీ ఆ దేవుడు అతనితో మాట్లాడటమే మొట్టమొదటిగా నీ దేశాన్ని, బంధువులను, తన్నింటి వారిని విడిచిపెట్టేసేయి అని దేవుడు చెప్పాడు. నేను చూపించు దేశానికి నీవు రా అని దేవుడు చెప్పినప్పుడు దేవుని మాటకు ఆయన నా పైన ఉన్న దేవుడు, నా అధికారి, ఆయన నా సర్వస్వం, ఆయన నా సమస్తము, ఆయనే నా నిజమైన దేవుడు. నేను వెతికాను, నాకు దొరికిన దేవుడు ఆయన. కాబట్టి ఆయన మాటకు నేను విధేయత చూపించాలి అన్నట్లుగా అబ్రాము దేవునికి విధేయత చూపించాడు. హల్లెలూయా. ఈ రోజున అదే దేవుడు మనకు చెబుతున్న మాట, అదే అబ్రాము జీవితం నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటి తెలుసా? మీరు కూడా నాకు విధేయత చూపాలి. హల్లెలూయా. దేవుని పిల్లలమైన మనము దేవుని మాటకు విధేయత చూపించాలి. దేవుని మాటకు విధేయత చూపించాలి. దేవుడు చెప్పిన దానికి విధేయత చూపించాలి. వాక్యం ఏమి చెబుతుందో దానికి మనం ఏం చేయాలో తెలుసా? విధేయత చూపించే వారముగా ఉండాలి. హల్లెలూయా.
దేవుడై ఉండి యేసుప్రభు వారు ఈ భూలోకానికి వచ్చి ఆయన ఎలా విధేయత చూపించారో రెండు మాటలు, రెండు వచనాలు మీకు చూపిస్తాను. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం మనం చూస్తే, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం మనం చూస్తే 8వ వచనము ఇలా చెబుతుంది. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం చదువుదాం.
మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి
మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనపడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపినవాడై.
మరణం పొందినంతగా, అనగా తన్ను తాను తగ్గించుకుని.
చాలండి, తన్ను తాను తగ్గించు. యేసు ప్రభు వారు సిలువ మరణము పొందినంతగా ఏం చేశారంట? ఆయన విధేయత చూపినవాడై. ఏం చూపించారంటే యేసయ్య విధేయత చూపించారు. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో కూడా శ్రమల ద్వారా ఆయన విధేయత పొందుకున్నాడు లేక నేర్చుకున్నాడని 5వ అధ్యాయం 8వ వచనం చెబుతుంది. చదువుదాం.
ఆయన కుమారుడై
ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. హల్లెలూయా. మనకి శ్రమలు ఏమి నేర్పిస్తాయి అంటే శ్రమలు విధేయతను నేర్పిస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి అయిన దేవుడు పరలోకంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారంట. మీటింగ్ ఏర్పాటు చేసి ఆయన అంటున్నారంట, భూలోకం చెడిపోయి ఉన్నది, ఎవరు వెళతారు? మనుషులందరి కొరకు ప్రాణం పెట్టాలి, వారిని మళ్ళీ నా వైపు త్రిప్పాలి, నా దగ్గరికి తోడుకొని రావాలి, ఎవరు వెళతారు అని తండ్రి అయిన దేవుడు దేవదూతలను లేక దేవుడు మీటింగ్ వారందరినీ కూడా సమకూర్చని మీటింగ్ పెట్టినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారంట, తండ్రి నేను వెళ్తాను, తండ్రి నేను వెళ్తాను అని యేసుక్రీస్తు ప్రభువారు తండ్రికి చెప్పారు. తండ్రి యొక్క మాట మన యోహాను సువార్త మీరు చదవండి తర్వాత ఆ సువార్తలో నా అంతట నేనేమీ చేయట్లేదు, నా తండ్రి నాకేం చెప్పారో అదే నేను చేస్తున్నాను. తండ్రి ఏది చేయుట కుమారుడు చూచిన దాన్నే చేస్తాడు అని ప్రభు చెబుతూ వచ్చారు. కాబట్టి ప్రతీది కూడా నా చిత్తము కాదు నీ చిత్తమే సిద్ధించునుగా కానీ ప్రభు చెబుతూ వచ్చారు. ప్రియులారా గమనించండి, ప్రతి విషయంలో కూడా తండ్రికి యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ఉన్నారంటే విధేయుడిగా ఉన్నారు. ఆమేన్. ఆయన విధేయుడిగా ఉన్నాడు. ఆయన శ్రమ పొంది విధేయతను నేర్చుకున్నారు. ఆయన శిలువ మరణము ద్వారా ఆయన విధేయతను నేర్చుకున్నారు. ఈ రోజున దేవుని సేవకుడిగా ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నాతోనూ మీతోనూ నా ద్వారా మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నేను, మీరు, మనమందరము కూడా దేవునికి విధేయత కనపరచాలి, విధేయత చూపించాలి. ఆయన ఏ మాట మనకు చెబుతున్నారో ఆ మాటకు మనం ఏం చేయాలి? విధేయతను చూపించాలి. దైవ గ్రంథంలో కొంతమంది భక్తుల గురించి కూడా మనం చూస్తే రోమాపత్రిక 16:19లో, రోమాపత్రిక 16 అధ్యాయం 19 వచనంలో భక్తుడైన పౌలు గారు సంఘానికి రాస్తూ, రోమీయులకు రాస్తూ ఈ మాట చెప్తున్నారు చూడండి, 16:19. మీ విధేయత అందరికీ ప్రచురమైనది గనక మిమ్మల్ని గూర్చి సంతోషించుచున్నాను. Praise the Lord, hallelujah. మీ విధేయత అందరికీ ప్రచురమైనది గనుక. చూడండి, రోమీయులకి ఈ పత్రిక రాస్తూ పౌలు భక్తుడు ఏమన్నాడంటే, మీ విధేయత అందరికీ ప్రచురమైనది అంటే ఆ రోమాలో ఉన్న సంఘములో ఉన్న ఆ భక్తులు లేక విశ్వాసులు ఎలా ఉన్నారంట? విధేయత కలిగి ఉన్నారు. చెప్పండి, ఏం కలిగి ఉన్నారంట? విధేయత కలిగి ఉన్నారు. వారి విధేయత వారికొక్కరికే కాదు తెలిసేది, వారి విధేయత దైవజనుడికి ఒక్కడికి మాత్రమే కాదు తెలిసింది, ఆ విధేయత అందరికీ ప్రచురమైనదంట. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మన సంఘం ఉంది. మన సంఘములో ఎవరైనా సరే భక్తిగా, యథార్థంగా, పవిత్రంగా, చక్కగా పరిచర్య చేస్తూ, విధేయత చూపిస్తూ, లేకపోతే మంచిగా పరిచర్య చేస్తూ, సేవకులను ప్రేమిస్తూ ఇలా ఉంటున్నప్పుడు ఖచ్చితంగా మేమేం చేస్తామంటే, ఎక్కడికి వెళ్ళినా కూడా మేము కొంతమంది గురించి, కొన్ని పరిస్థితుల గురించి, సంఘము గురించి, నేనే కాదు ఏ సేవకుడైనా సరే ఆ సంఘ బిడ్డల గురించి బయట చెబుతూ ఉంటారు. హల్లెలూయా. మా సంఘం ఎంత ప్రేమ కలిగిన సంఘం అండి, ఎంత పరిచర్య చేస్తారు, ఎంతగా సేవకులను గౌరవిస్తారు, చక్కగా సేవకులను పోషిస్తారు, చక్కగా ఉపవాసాలు ఉంటారు, భక్తి జీవితం జీవిస్తారు అని సేవకుడు ఖచ్చితంగా అనేక చోట్ల ఈ విషయం తెలియజేస్తూ ఉంటారు. హల్లెలూయా. మరికొంతమంది సేవకులైతే ఆ సంఘములో ఉన్న అవిధేయుల గురించి కూడా చెప్తారు, అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదని. కానీ ఇక్కడ భక్తుడైన పౌలు అంటున్నాడు, మీ విధేయత అందరికీ ప్రచురమైనది, అందరికీ బోధించబడింది, అందరికీ తెలియచేయబడింది. దానిని బట్టి, మిమ్మును బట్టి నేనేం చేస్తానో తెలుసా? సంతోషిస్తున్నాను. దైవజనుడికి సంతోషం. హల్లెలూయా. విధేయత కనబరిచే వారిని చూచి దైవజనుడు సంతోషిస్తాడు. హల్లెలూయా. ఇంకో వచనం కూడా మనం చూద్దాం. 2 కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 6వ వచనంలో, 2 కొరింథీ పత్రిక 10:6లో,
సంపూర్ణ విధేయతను కనపరిచినప్పుడు
మీరు సంపూర్ణ విధేయతను కనపరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము.
సమస్తమైన
ఆమేన్. జాగ్రత్తగా ఈ మాట వినండి. మీరు సంపూర్ణ విధేయతను కనపరిచినప్పుడు, ఎప్పుడైతే మన సంపూర్ణ విధేయతను కనపరుస్తామో అప్పుడు ఏం జరిగిద్దంట చెప్పండి? అప్పుడు ఏం జరిగిద్ది? సమస్తమైన అవిధేయతకి ఏం జరిగిద్దంట? ప్రతిదండన చెయ్య సిద్ధపడి ఉన్నాము.
హల్లెలూయా. సంపూర్ణ విధేయత ఏమి చేస్తుందంటే అవిధేయతను కొట్టివేస్తుంది. ఆమేన్. హల్లెలూయా. మీకు అర్థమైంది నేను చెప్పిన మాట? మళ్ళీ చెప్తున్నాను. సంపూర్ణమైన విధేయత ఏం చేస్తుందంటే మనలో ఉన్న అవిధేయతను ఏం చేస్తుంది? కొట్టివేస్తుంది. దానికి ప్రతి దండన జరిగిద్ది, దానికి శిక్ష విధించబడుతుంది. హల్లెలూయా. అప్పటి వరకు విధేయత చూపించిన కుమారుడు, అప్పటి వరకు విధేయత చూపించిన కుమార్తె, అప్పటి వరకు తల్లిదండ్రుల మాట వినని కుమారుడు కుమార్తె, ఆ తర్వాత తల్లిదండ్రుల యొక్క ప్రేమను తెలుసుకున్నారు. ప్రేమను తెలుసుకొని ఆ తల్లిదండ్రుల యొక్క ప్రేమకు వారు విధేయత చూపిస్తూ, వారి మాటకు విధేయత చూపిస్తూ చక్కగా లోబడి వారు బ్రతుకుతున్నారు. అప్పుడు ఏం జరిగింది? ఒకప్పుడు అవిధేయత ఉన్నది, ఇప్పుడు ఏముందో తెలుసా? విధేయత ఉన్నది. ఆ అవిధేయత కొట్టివేయబడింది, ఈ విధేయత వారిలో నిలిచి ఉన్నది. ఆమేన్. కాబట్టి ప్రియులరా, అబ్రాము విధేయుడు. అబ్రాము దేవుడు చెప్పిన మాటకు విధేయత కనబరిచాడు. మళ్ళీ చెప్తున్నాను, యేసయ్య శ్రమపడి విధేయతను నేర్చుకున్నాడు. ఆయన శ్రమల ద్వారా విధేయతానికి బోధించబడింది. హల్లెలూయా. అంటే మీకు అర్థమైందా? విధేయతలో ఏముంటది? శ్రమ కూడా ఉంటుంది. హల్లెలూయా. దేవుని మాటకు విధేయత చూపించే ఆ క్రమములో మనం శ్రమ పడతాం, కష్టపడతాం, ఇబ్బందులు ఎదుర్కొంటాం, దుఃఖము కలిగిద్ది, వేదన కలిగిద్ది. కానీ ఒక అద్భుతమైన విషయం చెప్తున్నాను, ఆ విధేయత మిమ్మల్ని ఆశీర్వాదంలోకి తీసుకెళ్తుంది. హల్లెలూయా. ఆ విధేయత మనల్ని ఎక్కడ తీసుకెళ్తుంది? ఆశీర్వాదంలోకి తీసుకెళ్తుంది. అదే అబ్రాము జీవితంలో జరిగింది. అబ్రాము దేవుడు చెప్పిన ప్రతి మాటకు కూడా విధేయత కనబరుస్తున్నాడు. అందుకని దేవుడు అంటున్నాడు, నీ దేశాన్ని, నీ బంధువులను, నీ తండ్రింటి వారిని విడిచిపెట్టి నేను చూపించు దేశానికి నువ్వు రా అని చెబుతూ దేవుడు అంటాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు దేవుడు. హల్లెలూయా. నిన్ను ఆశీర్వదించడం మాత్రమే కాదు, నీవు ఆశీర్వాదకరముగా ఉందువు అని దేవుడు చెప్పారు. ఎవరైతే నిన్ను ఆశీర్వదిస్తారో వారు ఆశీర్వదించబడతారు, ఎవరైతే నిన్ను దూషిస్తారో వారు శపించబడతారని దేవుడు చెప్పాడు. హల్లెలూయా. యెహోవా చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. ఆమేన్. యెహోవా చెప్పిన ప్రకారం అబ్రహాము వెళ్ళెను. ఆ వెళ్ళటమే, ఆ మాట వినటమే విధేయత కనబరుచుట. ఆ విధేయత అబ్రాహాముని ఆశీర్వాదంలోకి తీసుకెళ్ళింది. హల్లెలూయా. ఈ రోజున మొట్టమొదటిగా దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు విధేయత కనబరిచే వ్యక్తివైతే నీవు నిజముగా ఆశీర్వదించబడతావు. ఆమేన్. హల్లెలూయా. విధేయత లేని వారు ఎప్పుడూ దీవించబడరు. విధేయత లేని వారు ఎప్పుడూ ఆశీర్వదించబడరు. విధేయత లేని వారు ఎప్పుడూ అభివృద్ధి చెందరు. ఈ రోజున అబ్రహాము అభివృద్ధి చెందాడు అని మనం నేర్చుకుంటున్నామే, దానిలో మొట్టమొదటి కారణం ఏమిటంటే అబ్రహాము దేవునికి విధేయత చూపించాడు. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మాటకు విధేయత చూపించండి. దేవుని మాటకు విధేయత చూపించండి.
హల్లెలూయా. దేవుడు చూస్తా ఉన్నారు. మనం విధేయత చూపిస్తున్నామా, అవిధేయత కనబరుస్తున్నామా? దేవుడు చూస్తున్నాడు. ఈ రోజున మన అవిధేయత మనకు నష్టాన్ని తీసుకొస్తుంది. మన అవిధేయత మనల్ని శ్రమలోనికి నడిపిస్తుంది. మన అవిధేయత ఆశీర్వాదం లేకుండా చేస్తుంది. మన అవిధేయత మనం నష్టపరిచేదిగా ఉంటుంది. కాబట్టి అవిధేయతకు ప్రతిదండన జరగాలి. విధేయతే మనం కలిగి జీవించాలి. హల్లెలూయా, హల్లెలూయా. దైవజనుల మాట వినే విషయంలో, అర్థమైందండి, మందిరానికి క్రమముగా వచ్చే విషయంలో మీ విధేయత కనబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. మన టైం చెప్పిద్ది మన విధేయత ఏమిటో. అవునండి, మన మందిరానికి వచ్చే టైమే చెప్పిద్ది మన విధేయత ఏమిటో. కాబట్టి అవిధేయతకు ప్రతిదండన జరగాలి, విధేయత కలిగి మనము జీవించాలి. అబ్రాము జీవించాడు, ఆశీర్వాదం పొందుకున్నాడు. ఆమేన్.